We go or we send our experts to college and we take the classes over there. మేము ఇన్ క్యాంపస్ ట్రైనింగ్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము.
చేంజ్ ఉంది. సో అక్కడ ఏమవుతుంది అంటే కాలేజెస్ నుంచి కూడా ఎక్స్పోజర్ ల్యాక్ కనిపిస్తుంది అనమాట స్టూడెంట్స్లో. సో అట్లా colleges also start asking us for their industry expert sessions కానీ వర్క్ షాప్స్ చేస్తాము, ఇంటర్న్షిప్స్ ఫుల్ టైంలో కాలేజ్లో, ఆర్ ఇప్పుడు సెమిస్టర్ ప్రోగ్రామ్స్ వస్తున్నాయి. So we go weekly twice or once and then we talk about the system, we give that assignment, మళ్ళీ నెక్స్ట్ వీక్కి అది that we are doing. అంటే మా మిషన్ ఇప్పుడు we understood from this fifteen years of experience, it's not that only the candidate is not approachable కాదు, పేరెంట్స్ని కౌన్సిల్ చేయాలి, ఫ్యాకల్టీస్ని కౌన్సిల్ చేయాలి. అది అక్కడి నుంచి స్టార్ట్ చేయాలంటే వాడు కాలేజ్ స్టార్ట్ అయినప్పటి నుంచి కౌన్సిల్ చేయడం స్టార్ట్.
ఈవెన్ క్యాండిడేట్ని కూడా మెంటలీ, ఫిజికలీ ట్రైన్ చేయాలి.
ఇక్కడ మేము ఏంటంటే మేడం, ఇప్పుడు ఇన్ ఇందాక ఏంటంటే మొన్నటిదాకా ఓన్లీ బీటెక్ అయిపోయిన వాళ్ళకే ట్రైనింగ్స్ ఇచ్చేవాళ్ళు. So we change our approach అనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మేము క్యాండిడేట్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పటి నుండి we started giving training అనమాట. సెమిస్టర్ వైజ్గా ట్రైనింగ్స్ ఇచ్చుకుంటూ వస్తాం. మళ్ళీ గ్రాడ్యువల్గా అప్స్కిల్ చేసుకుంటూ వస్తున్నాం మేము. సో టూ టూలో ట్రైనింగ్ స్టార్ట్ చేస్తాము. So two two three one three two four one. So four సెమిస్టర్లో ఫోర్ డిఫరెంట్ స్కిల్స్ ట్రైన్ చేస్తాం మేము. సో అంటే ప్రతి సెమిస్టర్లో ఒక టెక్నాలజీ, ఒక సాఫ్ట్వేర్, ఒక టెక్నాలజీ, ఒక సాఫ్ట్వేర్, అట్లాగా ఫోర్ సెమిస్టర్స్లో ఫోర్ టెక్నాలజీస్, ఫోర్ సాఫ్ట్వేర్స్.